Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి TOP9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఇండియన్ ఫిలిం ఫెటర్నిటీలో నెంబర్ 1 పాన్ ఇండియా స్టార్గా దూసుకుపోతున్న ప్రభాస్ ఇప్పుడు తన సినిమా లైనప్స్తో, వాటి బడ్జెట్తో సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతున్నాడు. ప్రస్తుతం రాజాసాబ్, ఫౌజీ సినిమాలు రిలీజ్కు రెడీ అవుతున్నాయి. ఇవి కాకుండా స్పిరిట్, కల్కి పార్ట్ 2 సినిమాలు ప్రీ ప్రొడక్షన్ స్టేజ్లో ఉన్నాయి. ఇక సలార్ పార్ట్ 2, మైత్రి మూవీ మేకర్స్తో ఒక సినిమా, లోకేష్ కనకరాజ్, హనుమాన్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మతో మరో సినిమా కూడా చర్చలో ఉంది. ఇలా సాలిడ్ లైనప్తో బిజీగా ఉన్న ప్రభాస్ ఈ అన్ని సినిమాల బడ్జెట్ కలిపితే దాదాపు 3500 కోట్లకు పైగా అవుతుందనే టాక్తో సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతున్నాడు. ఇంత భారీ లైనప్తో ఉన్న హీరో భారతీయ సినిమా చరిత్రలో మనోడొక్కడే అనే కామెంట్ వచ్చేలా చేసుకుంటున్నాడు. ఈ మధ్య తన మ్యూజిక్ను కాపీ చేశారనే కారణంతో తరచుగా కోర్టు మెట్లెక్కుతున్న ఇళయరాజా ఇప్పుడు డ్యూడ్ సినిమా టీంకు కూడా బిగ్ స్ట్రోక్ ఇచ్చారు. ఈ మూవీలో తన అనుమతి లేకుండా తన మ్యూజిక్ను ఉపయోగించారంటూ మద్రాస్ హైకోర్టును ఆశ్రయించారు. కరుతి మచ్చా సాంగ్తో పాటు మరో సాంగ్ను కూడా తన అనుమతి లేకుండా డ్యూడ్ సినిమాలో వాడుకున్నారంటూ మేకర్స్ తీరుపై అసహనం వ్యక్తం చేశారు ఇళయరాజా. వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా ఫైర్ స్టామ్ రేంజ్ ఎలివేషన్తో బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆయేషా ఇప్పుడు హౌస్ నుంచి ఎలిమినేట్ కాబోతున్నట్టు తెలుస్తోంది. హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన క్షణం నుంచి తన స్ట్రాంగ్ వాయిస్తో, టామ్ బాయ్ యాటిట్యూడ్తో, క్లియర్ కట్ మాటలతో అందరినీ వణికించిన ఈ బ్యూటీ ఆ తర్వాత వారం జరిగిన టాస్క్లో ఓడిపోయి చిన్నపిల్లలా ఏడ్చి అందరికీ షాక్ ఇచ్చింది. ఆ తర్వాత పలు ఆరోగ్య సమస్యలతో ఎట్ ప్రజెంట్ హౌస్లో జరిగే టాస్కుల్లో పార్టిసిపేట్ చేయకుండా డాక్టర్ రూమ్కే పరిమితమైంది. అయితే ఈ క్రమంలోనే డాక్టర్లు ఓకే అంటేనే ఐషా హౌస్లో కంటిన్యూ అవుతుందని, లేదంటే బయటికి వచ్చేస్తుందంటూ ఓ టాక్ బయటికి వచ్చింది. అది కాస్త సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతోంది. చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబినేషన్లో తెరకెక్కుతున్న మాస్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ మనశంకర వరప్రసాద్ గారు ఈ చిత్ర షూటింగ్ వేగంగా జరుగుతోంది. ఇక ఈ క్రమంలోనే ఈ మూవీ షూటింగ్లో వెంకటేష్ జాయిన్ అయినట్టు మేకర్స్ ఓ అఫీషియల్ వీడియోను రిలీజ్ చేశారు. ఆ వీడియోలో చిరు వెంకీ వింటేజ్ లుక్తో మొదలై సెట్లో వీరిద్దరూ హాయ్ చెప్పుకునేలా సాగింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ప్రభాస్, హను రాఘవపూడి కాంబినేషన్లో వస్తున్న సినిమాకు ఫౌజీ అనే టైటిల్ను ఖరారు చేశారు. ముందు నుంచి ఇదే టైటిల్ అంటూ ప్రచారం జరిగినా కూడా అధికారికంగా మాత్రం ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా కన్ఫర్మ్ చేస్తూ పోస్టర్ను విడుదల చేశారు మేకర్స్. సినిమా 2026లో రిలీజ్ కానుంది. సెకండ్ వరల్డ్ వార్ నేపథ్యంలో సినిమా తెరకెక్కుతోంది. ఇక ప్రభాస్ మారుతి కాంబినేషన్లో వస్తున్న రాజసాబ్ సినిమా కొత్త లుక్ను కూడా విడుదల చేశారు మేకర్స్. టీజర్ ట్రైలర్ మాదిరే ఇందులోనూ వింటేజ్ ప్రభాస్ లుక్ కనిపిస్తోంది. జనవరి 9న విడుదల కానుంది ఈ మూవీ.
గత నెలలో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో టీడీపీ ఎమ్మెల్యే బాలకృష్ణ తనపై చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు వైసీపీ చీఫ్ జగన్. బాలకృష్ణ తాగి మాట్లాడారని ఆరోపించారు. అయినా తాగొచ్చిన వ్యక్తిని సభలోకి ఎలా అనుమతించారని ప్రశ్నించారు. బాలకృష్ణ తాగి ఇష్టానుసారం మాట్లాడారన్నారు. దీన్ని బట్టి బాలకృష్ణ మానసిక స్థితిని అర్థం చేసుకోవాలన్నారు జగన్. వార్ 2తో నిరాశపరిచిన దర్శకుడు అయాన్ ముఖర్జీ తిరిగి బ్రహ్మాస్త్రలోకి అడుగుపెట్టారు. రణబీర్ కపూర్, ఆలియా భట్ లీడ్ రోల్స్లో తెరకెక్కిన super hit fantasy movie Brahmastra ట్రయాలజీగా plan చేసిన ఈ సిరీస్లో సెకండ్ పార్ట్ త్వరలో సెట్స్ మీదకు వెళ్లనుంది. దుల్కర్ సల్మాన్ హీరోగా తెరకెక్కుతున్న బయోగ్రాఫికల్ మూవీ కాంతా. బైలింగ్వెల్గా తెరకెక్కుతున్న ఈ సినిమాకు సెల్వమణి సెల్వరాజ్ దర్శకుడు. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న నేపథ్యంలో వరుస అప్డేట్స్ ఇస్తుంది కాంతా టీం. తాజాగా ఓ రొమాంటిక్ మెలోడీని రిలీజ్ చేసింది ఈ మూవీ యూనిట్. ఒకప్పుడు హీరోయిన్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న రేణు దేశాయ్ కొన్నేళ్లుగా నటనకు దూరంగా ఉన్నారు. ఆ మధ్య రవితేజ టైగర్ నాగేశ్వరరావులో చిన్న పాత్ర చేసిన రేణు దేశాయ్ త్వరలోనే రీ ఎంట్రీకి సిద్ధమవుతున్నారు. ఈసారి కామెడీ క్యారెక్టర్ వైపు అడుగులేస్తున్నట్టు తెలుస్తోంది. కమర్షియల్ సినిమాతో రీ ఎంట్రీ ప్లాన్ చేసుకుంటున్నారు రేణు దేశాయ్. ఓ స్టార్ హీరో సినిమాలో అత్తగా చేస్తున్నట్టు తన రీసెంట్ ఇంటర్వ్యూలో హింట్ కూడా ఇచ్చారు ఈమె. చిరు సినిమాతో శర్వా సినిమా పోటీకి దిగుతున్నట్టు తెలుస్తోంది. దీపావళి సందర్భంగా యంగ్ హీరో శర్వానంద్ సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ వచ్చాయి. అందులో నారీ నారీ నడుమ మురారి సినిమాను సంక్రాంతి కానుకగా రిలీజ్ చేస్తున్నట్టుగా క్లారిటీ ఇచ్చారు మేకర్స్. అయితే సంక్రాంతి బరిలో ఇప్పటికే చిరు మనశంకర్ వరప్రసాద్ గారు పాతుకుపోయింది. ఈ క్రమంలోనే శర్వా సినిమా సంక్రాంతికే వస్తుండడం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతాం.